వాస్తవంగా కెసిఆర్ గారి 8 సంవత్సరాల పరిపాలన మీద యావత్ తెలంగాణ ప్రజానీకం అంతా కూడా ఛీ, ఈయననేనా మన ముఖ్యమంత్రి అని చెప్పి తలదించుకునేటువంటి స్థాయికి వచ్చింది. ఇది అభివృద్ధి చెందుతున్న తెలంగాణ అని, సంపదకు కొదవలేని తెలంగాణ అని, ధనిక రాష్ట్రం అని చెప్పి ఒక అప్పుల కుంపటిగా మార్చింది. చివరికి జీతాలు ఇవ్వలేనటువంటి స్థాయికి దిగజారింది. విశ్వనగరమైన హైదరాబాద్ ఇవాళ రోజు 2, 3 చిన్నారులపై రేప్ కేసులు, లక్షలాది కెమెరాలు పెట్టి ప్రతి ఇంచు మీద నిఘా పెట్టినటువంటి కెసిఆర్ ప్రభుత్వం చీమ చిటుక్కుమన్నా పట్టుకునే సామర్థ్యం ఉందని చెప్పినటువంటి కెసిఆర్ ఇవాళ హైదరాబాద్ యొక్క ప్రతిష్టను ఎంత దిగజార్చడం మనం చూస్తాం. రైతాంగం సంతోషంగా లేరు, నిరుద్యోగ యువకులు సంతోషంగా లేరు, మహిళలు సంతోషంగా లేరు, ఉద్యోగులు సంతోషంగా లేరు.
చెయ్యి కొంచెం అటు.
ఒక్క మాటలో చెప్పాలంటే ఇవాళ తెలంగాణ ప్రజానీకమంతా కూడా ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, కేసీఆర్ను రాజకీయంగా బొంద పెట్టాలని చెప్పి కృతనిశ్చయంతో ఎదురు చూస్తున్నారు. ఇవాళ భారతీయ జనతా పార్టీ ఈ తెలంగాణ గడ్డ మీద ఏం జరుగుతుందో చాలా క్లీన్గా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితులలో కెసిఆర్ ప్రభుత్వం మీద ప్రజలు ఏదైతే కన్నరే చేస్తూ ఉన్నారో ప్రజలకు ఒక విశ్వాసాన్ని, ధైర్యాన్ని, ప్రజలకు ఒక నాయకత్వాన్ని భారతీయ జనతా పార్టీ అందించాలనే సంకల్పంలో భాగంగానే ఇప్పటికే అనేక రకాల చర్యలు చేపట్టారు. ఒకసారి అమిత్ షా గారు వచ్చిపోయిండ్రు, ప్రధానమంత్రి మోడీ గారు స్వయంగా వచ్చిపోయిండ్రు, నడ్డా గారు వచ్చిపోయిండ్రు, అనేక మంది భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకులు వచ్చిపోతూ ఉన్నారు. ఇవాళ ఆఫ్టర్ 20 years, 20 సంవత్సరాల తర్వాత హైదరాబాద్లో Bharatiya Janata Party national council meeting కూడా జరగబోతా ఉంది. ఇవన్నీ కూడా భారతీయ జనతా పార్టీని తెలంగాణ రాష్ట్రంలో స్ట్రెంథెన్ చేసుకోవడం, కెసిఆర్ ప్రభుత్వాన్ని ఓడించి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దాంట్లో భాగంగానే ఇవన్నీ కూడా కొనసాగుతూ ఉన్నాయి. న్యాచురల్గానే భారతీయ జనతా పార్టీ అనేక మంది నాయకులతో కేంద్ర నాయకత్వం చర్చోపచర్చలు జరుగుతూ ఉంది. మాలాంటి వాళ్ళని కూడా అనుభవం ఉన్నటువంటి వాళ్ళం కాబట్టి మాలాంటి వాళ్ళని కూడా జేపీ నడ్డా గారు కావచ్చు, అదేవిధంగా అమిత్ షా గారు కావచ్చు, వారు పిలుచుకొని తెలంగాణ పరిస్థితులపైన పూర్తిగా సమాచారం సేకరించడం జరిగింది. ఎట్టి పరిస్థితులలో భారతీయ జనతా పార్టీ తెలంగాణ గడ్డ మీద అందరం కలిసికట్టుగా పనిచేసి ప్రజలకు ఒక విశ్వాసాన్ని, భరోసానిచ్చి ఈ గడ్డ మీద రాబోయే కాలంలో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా గెలిచేది భారతీయ జనతా పార్టీ మాత్రమే భరోసా ఉంది. మీకు తెలుసు, 5 సంవత్సరాల కోసం అధికారాన్ని కట్టబెడితే ఎప్పుడు రద్దు చేస్తారా అని చెప్పి ఎదురు చూస్తున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే కెసిఆర్ ప్రభుత్వం అన్ని రంగాల్లో విఫలమై పరిపాలించే సత్తా లేక ఇలా ఎల్లకిల పడ్డది. కాబట్టి ఆ ప్రభుత్వం కెసిఆర్ ఒక్క నిమిషం కూడా పదవిలో కొనసాగేటువంటి నైతిక హక్కు లేదు. నిజంగా ఏమాత్రం ఇజ్జతున్నా, ఏమాత్రం చీము నెత్తురున్నా కెసిఆర్ పట్ల ప్రజలు అసహించుకుంటారు కాబట్టి రాజీనామా చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తాం.